Karthika మాసం తొలి రోజు సోమవారం అయినందున చాలా వరకు భక్తులు తండోపతండాలుగా శివాలయాలను దర్శించుకుంటారు. ప్రస్తుతం మనం కొండాపూర్లోని అర్ధనారీశ్వర స్వామి టెంపుల్లో అయితే ఉన్నాము. ఒక్కసారి ప్రజల ఎంత రద్దీగా ఉన్నారంటే మనం మాటల్లో చెప్పలేము. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా పూర్తిగా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఎందుకంటే దాదాపు 4 సంవత్సరాల ఏ కాలంలో ఈ టెంపుల్ అనేది ఏర్పాటు చేశారు. ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది. దీనికి సంబంధించి చాలా వరకు అటు శివుడు, పార్వతి, అర్ధనారీశ్వర తత్వంతో కూడిన స్వామివారు అయితే ఇక్కడ మనకు కళ్ళ పండుగగా కనిపించబోతున్నారు. సో మనం ఒక్కసారి చూడడానికి ప్రయత్నం చేద్దాం అండ్ ప్రజల రెస్పాన్స్ ఎలా ఉందో తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అసలు మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచేనండి, లక్ష్మి నేను.
ఓకే, అంటే ఎక్కడ ఏరియా?
యా,
ఇక్కడ కూకట్పల్లి నుంచి కొండాపూర్.
కూకట్పల్లి నుంచి వచ్చాము.
ఓకే, అంటే కార్తీక సోమవారం మొదటి రోజు కదా, అసలు ఎలా అనిపిస్తుంది మీకు?
యా, ఎప్పుడు చేసుకుంటాము. అలానే మా ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ఇక్కడ ఒక టెంపుల్ ఉందని, చాలా బాగుండిద్ది అని అన్నారు. We just want to have a look అనమాట. We came like that and it's was very good.
okay Okay, ఎలా అనిపించింది అసలు?
బాగుంది, వెరీ డివైన్.
Very అంటే మీరు చెప్పండి, అసలు దర్శనం ఎలా జరిగింది, లోపల ఎలా ఉంది గుడి కూడా?
yeah.
చాలా బాగుందండి. చాలా బాగా అయింది దర్శనము. ఫ్రెండ్స్ తో రావడం వల్ల చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, అంటే ముగ్గురు ఫ్రెండ్సా మీరు?
యా.
ఓకే
చాలా బాగా అనిపించింది.
ఓకే,
టెంపుల్ చాలా చాలా బాగుంది.
ఓకే, మరి మీ పిల్లలు వాళ్ళంతా లేరు, ఓన్లీ మీ ఫ్రెండ్స్ తో వచ్చారు ముగ్గురు?
అంతే, పిల్లలు స్కూల్ కి పంపించి ఫ్రెండ్స్ తోటి వచ్చాము.
ఓకే, ఫ్రెండ్స్ తో ఎంజాయ్.
హ్యాపీనెస్.
ఆ, అవును.
Right, thank you. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీ పేరేంటి?
నా పేరు భార్గవి.
ఓకే
మేము ప్రగతి నగర్ సింహపురి కాలనీ నుంచి వచ్చినాం.
ఓకే, ఎంత డిస్టెన్స్ ఉంటది కొండాపూర్ టు ఇక్కడికి?
ఎంత ఉంటది అబ్బా?
తెలీదా? ఎంతమంది వచ్చారు మరి మీరు?
మేము 6 మంది వచ్చినాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అందరు వచ్చారా? ఓకే, అదే జాలీగా కనిపిస్తున్నారు అందరు ఫ్రెండ్స్ అని. ఓకే, అంటే ఈ రోజు విశిష్టత ఏమన్నా తెలుసా మీకు అసలు? కార్తీక మాసం
మొదటి సోమవారం కాబట్టి దర్శించుకోవడం, అర్ధనారీశ్వర గుడి కాబట్టి దర్శించుకోవడానికి వచ్చినాము.
ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా బాగుంది.
అంటే ఎప్పుడు వస్తూనే ఉంటారా? Every year?
లేదు, ఫస్ట్ టైం వచ్చాము మేము.
First time.
First time వచ్చాము.
ఫస్ట్ టైం లో కూడా ఎలా అనిపిస్తుంది మరి అసలు?
చాలా బాగుంది.
ఓకే, అంటే ఓన్లీ ఫ్రెండ్స్ వచ్చారు కదా, మరి ఫ్యామిలీ అందరూ ఎలా?
ఇంకా పిల్లలు స్కూల్ కి వెళ్ళారు ఇంకా వాళ్ళు.
ఓకే, అంటే అందరిని పంపించేసేసి మీరు వచ్చారా ఫ్రెండ్స్ తో? ఓకే, ఎంజాయ్ చేస్తున్నారు అయితే.
గుడికి వచ్చాం, ఎంజాయ్ చేయడానికి రాలేదు.
భక్తితో
ఓకే, అంటే ఈ రోజు తొలి సోమవారం అని అంటున్నారు కదా, మరి ఏమన్నా పూజలు ఇప్పుడు కావచ్చు లేకపోతే ఇంట్లో ఏమన్నా చేసుకున్నారా మరి పూజలు?
చేసుకున్నాము శివుడికి.
మార్నింగ్ 4:30కి దీపాలు పెట్టుకొని పూజ చేసుకొని గుడికి వచ్చినాం.
మార్నింగ్ 4:30కి అంటే ఎవ్రీ ఇయర్ చేసుకుంటూనే ఉంటారా?
ప్రతి సంవత్సరం.
ఓకే, అంటే మనలో మన మాట నాన్ వెజ్ లాంటివి ఏమైనా తింటారా?
తినము.
లేదా?
ఈ వీక్ అంతా లేదు.
మంత్ మొత్తం మంత్ ఎవరు తినరు.
మరి పిల్లలు లేకపోతే మీ హస్బెండ్స్ ఎలాగా తినరా? మీ మాటే శాసనం అంటారా?
అంతే.
Right, thank you. Right, ప్రస్తుతం మనతో పాటు ఆ ఆలయ చైర్మన్ మహిపాల్ గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లో తెలుసుకుందాం. అసలు తొలి సోమవారం రోజు కార్తీక మాసం ఏదైతే ఉందో దానికి సంబంధించి భక్తుల రెస్పాన్స్ ఎలా ఉంది, మరి పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని ప్రతి ఒక్కరు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, తొలి కార్తీక సోమవారం రోజు భక్తుల రెస్పాన్స్ ఎలా ఉంది అసలు?
సో ఇక్కడ తొలి కార్తీక సోమవారం రోజు మన అందరికీ కూడా ఒక అదృష్టం ఏంటంటే, మనం ఎక్కడ ఏ ఆలయం శివాలయంకి వెళ్ళినా కేవలం శివాలయంలో ఒక శివుడు మాత్రమే ఉంటాడు, మళ్ళీ అమ్మవారు అక్కడ ఉండరు. సో ఈ ఆలయం ఒక విశిష్టత, మనందరి అదృష్టం ఏంటంటే వాళ్ళిద్దరిని కలిపి ఇక్కడ చూస్తాం. శివ పార్వతులు అంటే వాళ్ళు వేరు గారు, వారు ఒకటే. సో ఆ రూపమే అర్ధనారీశ్వర రూపం. సారీ. సో విషయం ఏంటంటే ఇక్కడ మనం వచ్చే భక్తులందరికీ కూడా ఇక్కడ వస్తూనే వాళ్ళిద్దరిని కలిపే తలుస్తూ ఈ ఆలయంలోకి మనం వస్తూ ఉంటాం. సో నేను అనేది ఏంటంటే శివపార్వతుల విషయంలో మనం అందరం, నాకు ఈ ఆలయానికి ముఖ్య కారణం, మేము కట్టడానికి కారణమే మాకు అమ్మవారి ఆదేశం. ఏం ఆదేశం అంటే సృష్టిలో ఇప్పటి వరకు మనం అందరం కూడా, సృష్టిలో ఇప్పటి వరకు మనం అందరము ఆ శివపార్వతులని చాలా తప్పుగా పూజ చేస్తూ ఉంటాం. మీరు ఎక్కడ శివాలయానికైనా వెళ్ళండి, ఒక శివుడికి మాత్రమే పూజ చేస్తారు, అక్కడ అమ్మవారి పేరు కూడా తీసుకోరు. పక్కకి మళ్ళీ అమ్మవారికి ఒక గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళినా కేవలం అమ్మవారికి మాత్రమే పూజ చేస్తారు. సో ముఖ్యంగా మాకు అమ్మవారు ఇచ్చిన ఆదేశం వాళ్ళిద్దరిని కలిపి పూజించడం. ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ కూడా వాళ్ళిద్దరిని ఎందుకు కలిపి పూజించాలనే విషయాలు కొన్ని మాకు అమ్మవారు చెప్పడం జరిగింది. అవే విషయాలు మీకు అందరికీ చెప్తూ ఉంటాం. సో సృష్టికి మూల కారణమైన రూపం అర్ధనారీశ్వర రూపం. అసలు అర్ధనారీశ్వర రూపతత్వమే ఎవరికి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ దాని గురించి తెలుసుకోవాలి. అర్ధనారీశ్వరులు అంటే ఒకవైపు అమ్మవారు, ఒకవైపు అయ్యవారు. సో ఎట్లా అవుతారు మరి ఈ సృష్టికి అమ్మా నాన్నలు అంటూ ఉంటాం మనం, ఎట్లా అవుతారు? సో ఇవన్నీ విషయాలు కూడా అర్ధనారీశ్వర రూపం గురించి ఎవరికి కరెక్ట్ గా తెలియదు మనకు. ఏమనంటే ఒక శివుడు అమ్మవారికి సగభాగం ఇచ్చిండు, లేకపోతే ఒక ఋషి శాపం వల్ల వాళ్ళిద్దరు ఒకటైనారు అంటుంటారు. కానీ ఈ సృష్టికి మూల కారణమైన రూపం అని మేము అంటూ ఉంటాం. సో ఇక్కడ ఎట్లా అవుతారు మరి సృష్టికి అమ్మా నాన్నలు వాళ్ళు అని అంటుంటారు. సో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ సృష్టికి మూల కారణమైన రూపం అని మేము చెప్తున్నాం. మనం అందరం సృష్టి గురించి తెలుసుకున్నప్పుడు సృష్టి ఎలా పుట్టిందంటే ఒక శక్తి పుట్టింది. ఆ శక్తికి ముగ్గురు కొడుకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు అంటాం. కానీ మళ్ళీ మనమే అంటున్నాం ఈ సృష్టికి అమ్మా నాన్నలు శివపార్వతులు అవుతారు. మరి ఎట్లా? అక్కడ ముగ్గురు ఉన్నారు కదా, శివపార్వతి, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లో శివుడు ఉన్నాడు. మరి ఎట్లా, మరి ఎట్లా అవుతారు? సో ఇక్కడే ఉంది అసలైన మర్మం అంతా. సో ఈ సృష్టికి మూల కారణమైన రూపం ఆ శక్తి స్వరూపం అంటారు. ఆ శక్తి ఆది పరాశక్తి. ఆది పరాశక్తి రూపమే అర్ధనారీశ్వర రూపం. మరి ఎట్లయితుంది ఆది పరాశక్తి అర్ధనారీశ్వర రూపం ఎలా అవుతుంది అంటే, ఆది అంటే శివయ్య, పరాశక్తి అంటే అమ్మ. సో ఈ సృష్టికి మూల కారణమైన రూపం అంటారు. మరి ఎట్లా సృష్టికి అమ్మా నాన్నలు అంటారు, మరి ఎట్లా అవుతుంది? ఇప్పుడు మనందరికీ ఏమో అమ్మా నాన్నలు ఉన్నారు, వాళ్ళ నుంచి ఏదో ఒక పోలికలు మనకు వస్తూ ఉంటాయి. మరి ఈ సృష్టికి అమ్మా నాన్నలు వాళ్ళ నుంచి కూడా ఏమైనా పోలికలు రావాలి కదా మరి. సో అందుకోసం ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మేము చెప్పేది ఒకటే, ఇక్కడికి వచ్చినప్పుడు ఆ విగ్రహాన్ని కరెక్ట్ గా గమనించమని చెప్తూ ఉంటాం మేము. సో ఆ విగ్రహంలో ఉన్న శరీర భాగాలు మీలో ఉంటాయి, నాలో ఉంటాయి, మనిషి రూపంలో పుట్టిన ప్రతి ఒక్కరిలో ఉంటాయి. మీరు గమనించిరా?
ఇక్కడ ఆలయం నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అసలు?
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు. అసలు ఆలయం నిర్మించాలని చెప్పేసి మీకు థాట్ ఎలా వచ్చింది?
అమ్మవారి ఆదేశం ఇప్పుడే చెప్పినాను కదా. ఇప్పటి వరకు మనం అందరం కూడా మాకు తెలిసే వరకు కూడా మేము తప్పుగానే పూజ చేస్తున్నాం వాళ్ళని. సో వాళ్ళిద్దరిని విడదీసే పూజ చేస్తాం. ఈ ఆలయం ఒక విశిష్టత ఏంటంటే వాళ్ళిద్దరిని కలిపే చూస్తాం ఇక్కడ.
ఓకే, అంటే 4 సంవత్సరాల లోపు అప్పటి నుంచి ఇప్పటి వరకు భక్తుల రెస్పాన్స్ ఎలా ఉంది? అసలు శివరాత్రి కావచ్చు, కార్తీక మాసంలో కావచ్చు, ఎలా అనిపిస్తుంది?
మీరే అడిగి తెలుసుకోండి ఎట్లుంటది అనేది, వాళ్ళే చెప్తారు. వాళ్ళ మాటల్లో మీరు వినండి, వాళ్ళే మీకు రెస్పాన్స్ ఇస్తారు.
ఓకే
అంటే ఎట్లుంటది ఏం సంగతి అనేది. ఇక్కడ ఈ ఆలయంలో ఎటువంటి డొనేషన్స్ తీసుకోము, ఎటువంటి దర్శనాలకు టికెట్ ఉండదు, లేకపోతే అర్చనకు టికెట్ ఉండదు.
ఓకే.
ప్రశాంతంగా అందరూ రండి, అభిషేకానికి టికెట్ ఉండదు. ఎవ్వరు వచ్చినా ప్రశాంతంగా వాళ్ళ దర్శనం చేసుకొని పూజ చేసుకొని పోవచ్చు.
అంటే సార్ ఇక్కడ అంటే 4 సంవత్సరాలు అంటే మనం ఎప్పటి నుంచి అనుకుంటే వేరే అనుకోవచ్చు, బట్ ఏదైనా కోరికలు ఉంటే లేకపోతే ఇంకేదైనా దేవుడికి సంబంధించి ఏదైనా మీ చేతుల మీదుగా చేపించుకోవాలని అనిపించింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
సో విషయం ఏంటంటే అమ్మా, ఈ ఆలయంలో ఒక విశిష్టత ఉంది. ఇక్కడ నవశక్తి స్థాపన చేయడం జరిగింది, నవశక్తులకు సంబంధించి. సో ఇక్కడ ఎటువంటి కోరికలు ఏదైనా మీకు ఉన్నది అనుకోండి, ఒక 9 ప్రదర్శనలు మొక్కుకొని ప్రదర్శనలు చేసుకుని ఇక్కడ కూడా మేము సృష్టికి విరుద్ధమైన కోరికలు నెరవేరం. అది ఏదైనా సరే సృష్టిలో మంచి కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. సో సృష్టిలో మంచి కోరికలు నెరవేరుతాయి కాబట్టి మీరు ఆ 9 ప్రదర్శనలు వాళ్ళ 3 ఆలయాలు కలుపుకొని ఒక ప్రదర్శన చేస్తే ఒక ప్రదర్శన, 9 ప్రదర్శన చేసుకొని మీ కోరికలు ఏదైనా నెరవేరితే ఉంటే కోరుకొని ప్రదర్శనలు చేసుకోవాలి. చాలా మంది మంచి జరిగింది. సో అక్కడ మంచి జరిగిన తర్వాత ఇక్కడ ఈ ఆలయంలో కానుకలో ఏదో ఒకటి వేద్దాం అనుకుంటారు కదా, ఆ డబ్బులు మాత్రం ఇక్కడ వేయకండి. అవి ఏవైతే మీరు వేద్దాం అనుకుంటున్నారో ఈ ఆలయంలో ఎటువంటి కానుకలు తీసుకోము, అవే డబ్బులు తీసుకెళ్లి బయట లేని వాళ్ళకు సహాయం చేయండి. ఇక్కడ ఎవ్వరి దగ్గర ఒక రూపాయి మేము తీసుకోము. అసలు ఉండిలో కూడా మీరు ఎవరు డబ్బులు వేయొద్దని మేము అందరికీ చెప్తున్నాం.
Right, thank you so much.
చెప్పండి అమ్మా, ఈ రోజు విశిష్టత ఏంటి అసలు కార్తీక మాసం?
ఓం నమ శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాం. మనను ఈ సంసార బాధ నుండి, అన్ని బాధల నుండి తప్పించడానికి కార్తీక మాసం చాలా విశిష్టమైనది, శివునికి చాలా ఇష్టమైనది. మన కార్తీక పురాణంలో ఈ శివుని సాన్నిధ్యంలో గడపడానికి ఎంతో విశిష్టంగా వివరించారు కార్తీక పురాణంలో. కార్తీక స్నానము, కార్తీక దీపోత్సవము చాలా విశిష్టమైనది. అందులోనూ సోమవారం చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ అర్ధనారీశ్వరి టెంపుల్ చాలా బాగుంది. అమ్మవారు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అమ్మవారు ఇక్కడ శక్తి రూపంతో శివునితో కలిసి ఉండడం చాలా విశేషము. ఇక్కడ దర్శన భాగ్యం కలిగింది, చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవెల్లలా మాపై ఉండాలని కోరుకుంటున్నాము. చాలా అద్భుతమైన అనుభూతి కార్తీక మాసము, అందులోనూ సోమవారము. దీపాలు ఇప్పుడే ముట్టించుకున్నాము. చాలా మంది మహిళలతో ఇక్కడ గుడి కలకల్లాడుతున్నది, చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు శక్తి స్వరూపిణిగా ఉంటూ అర్ధనారీశ్వరి అవతారంలో ఈశ్వరుణ్ణి కలిసి ఉన్న ప్రతిమ చూస్తే నిజంగా చాలా రోమాంచితమైన అనుభూతి కలుగుతుంది. చాలా సంతోషం. ఈ అవకాశాన్ని ఇచ్చిన టీవీ వారికి కూడా చాలా సంతోషం, చాలా అభినందనలు. కార్తీక సోమవారం కృతజ్ఞతలు. కార్తీక సోమవార ఫలం అందరికీ దక్కాలని కోరుకుంటున్నాము.
చెప్పండి పంతులు గారు, అసలు కార్తీక మాసం ఈ రోజు తొలి సోమవారం, సో ఈ రోజు విశిష్టత ఏంటి అసలు యాక్చువల్?
కార్తీక మాసం అనేటువంటిది అంటే కృతికా నక్షత్రంలో వచ్చేటువంటి మాసం అన్నమాట. కృతికా నక్షత్రంలో ఈ మాసంలో మనకు పౌర్ణమి వస్తుంది తిథి, అందుకే దీన్ని కార్తీక మాసం అంటారు. ఈ కార్తీక మాసంలో శివుణ్ణి పూజించినట్లయితే మనకు వంశాభివృద్ధి జరుగుతుంది అనేటువంటిది శాస్త్ర ప్రమాణము. అందున ఇక్కడ అర్ధనారీశ్వర స్వామి అంటే శివుడు అమ్మవారు ఏకశిలా విగ్రహ రూపంలో ఉంటారన్నమాట. ఇక్కడ పూజించడం ద్వారా వాళ్ళిద్దరి యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది అనేటువంటిది మన యొక్క దేవాలయం విశిష్టత.
ఓకే, అంటే అర్ధనారీశ్వర తత్వం అంటే ఇప్పటికి చాలా వరకు తెలియని వాళ్ళు ఉన్నారు. అసలు ఒక్కసారి మీ మాటలు అసలు ఏంటి అని.
అర్ధనారీశ్వరులు అంటే వాస్తవానికి శివుడు అమ్మవారు అనేటువంటి వారు ఎక్కడా వేరు వేరుగా ఉండరు. ఎక్కడ చూసుకున్నా శివాలయంలో ఎక్కడ కూడా శివలింగ స్వరూపంలో లింగ స్వరూపంలో స్వామివారు ఉంటే పానవట్టం అమ్మవారు అంటాం మనం. శివలింగంలో స్వామివారు అమ్మవారు ఇద్దరూ ఉంటారు. కాకపోతే అక్కడ మనకు భావన అనేటువంటిది కలగదు. అంటే మనకు కొంచెం తెలిసిన వాళ్ళకు పర్వాలేదు, కానీ మామూలు ప్రజలకు శివుణ్ణి మాత్రమే ఓం నమ శివాయ అనుకుంటారు. కేవలం శివుడు అనేటువంటి భావనతో మాత్రమే పూజిస్తారు. అట్లా కాకుండా వాళ్ళిద్దరూ ఒకే చోట ఉన్నారు అనేటువంటి భావన కలిగించాలి అనేటువంటి సంకల్పం చేత అదేవిధంగా అమ్మవారు మా చైర్మన్ వారికి ఆదేశించిందట, మీరు అర్ధనారీశ్వరుణ్ణి అంటే శివుణ్ణి అమ్మవారిని ఏకశిలా విగ్రహ రూపంలో ప్రతిష్టాపన చేసి పూజించాలి అని చెప్పేసి అమ్మవారు ఆదేశించిందట. ఆ ఆదేశం మేరకు ఇక్కడ స్వామివారిని అమ్మవారిని ఏకశిలా విగ్రహ రూపంలో ప్రతిష్ఠించారు. అదేవిధంగా అర్ధనారీశ్వరులు అనేటువంటి వారిని ఒకే శిల విగ్రహ రూపంలో ప్రతిష్ఠించి పూజించడం ద్వారా, అదేవిధంగా వాళ్ళిద్దరిని ఒకే ప్రదేశంలో ఉన్నారనేటువంటి భావనతో పూజించడం ద్వారా ఎలాంటి ఫలితం కలుగుతుంది అన్నట్లయితే గనక ఈ ప్రపంచానికి అంతటికి కూడా తల్లిదండ్రులు ఎవరు అంటే వాళ్ళే. ఎందుకంటే మనం కూడా వాగర్ధ వివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అంటాం. అంటే జగత్తంతటికి తల్లిదండ్రులు ఎవరు, ఆది దంపతులైనటువంటి వాళ్ళు ఎవరు అంటే గనక తల్లి శివుడైతే ఆ తల్లి ఆ యొక్క పార్వతీదేవి అయితే తండ్రి శివుడు అంట. అందుకే వాళ్ళిద్దరిని మనం అమ్మా నాన్న స్వరూపముగా ప్రతి ఒక్కరూ పూజించడం ద్వారా వారి యొక్క అనుగ్రహం చేత మన యొక్క జీవితం అనేటువంటిది ఎలాంటి ఆటంకాలు లేకుండా కూడా కొనసాగుతుంటుందట. అందుకే వాళ్ళిద్దరిని అర్ధనారీశ్వర తత్వంలో పూజించడం అనేటువంటిది చాలా ఆవశ్యకమైనటువంటి విషయం.
సో పంతులు గారు, ఇక్కడ కార్తీక మాసం సందర్భంగా అసలు పూజా టైమింగ్స్ ఏంటి? అసలు పొద్దున కావచ్చు లేకపోతే సాయంత్రకాలం కావచ్చు.
మన దేవాలయంలో కార్తీక మాసంలో విశేషంగా ప్రతిరోజు కూడా శివునికి అమ్మవారికి ఏకశిలా విగ్రహ రూపంలో ఉన్నటువంటి ఆ అర్ధనారీశ్వరుణ్ణి శివుణ్ణి పక్కన పక్కనే అమ్మవారిని పెట్టి అభిషేకం చేస్తారు. ఉదయం 6 గంటలకు ప్రారంభించి 12 గంటల వరకు కూడా ఈ యొక్క అభిషేక కార్యక్రమాలు కొనసాగుతాయి. భక్తులందరూ కూడా వచ్చేసి చక్కగా అభిషేకాలు నిర్వహించవచ్చును. సాయంకాలం విశేషంగా ప్రతిరోజు కూడా ప్రదోష సమయంలో అనగా 6:30 అష్టోత్తర శతనామ బిల్వార్చన అంటే 108 బిల్వపత్రాలతో స్వామివారిని విశేషంగా పూజించడం జరుగుతుంది. ఆ తర్వాత 7:30 నక్షత్ర హారతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్తీక మాసం ఎల్లా కూడా ఈ విధంగా విశేష పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అదే విధంగా ప్రతిరోజు కూడా మనం దీపారాధన చేసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం కలిగిస్తారు.
Thank you so much పంతులు గారు. రైట్, చూసారు కదా, ఇది తొలి సోమవారం, కార్తీక మాసంలో తొలి సోమవారం కావున అర్ధనారీశ్వర స్వామి టెంపుల్ కి అయితే భక్తులు తండోపతండాలుగా వస్తారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మీరు హిటీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. ఎంత భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో అటు ఉపవాసాలు కావచ్చు, లేకపోతే నైవేద్యాలు కావచ్చు, వాటికి సంబంధించి పూజ టైమింగ్స్ ని కూడా ఖచ్చితంగా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో దాదాపు 4 సంవత్సరాల పాటు ఈ టెంపుల్ ఇక్కడ చాలా ప్రసిద్ధిగాంచిందని కూడా చెప్పొచ్చు. మరియు ఎస్పెషల్లీ అటు శివరాత్రి రోజు కావచ్చు, లేకపోతే కార్తీక మాస సమయంలో చాలా వరకు భక్తులు తండోపతండాలుగా వచ్చి వారి వారి స్వామివారి కృపా కటాక్షాలకు అయితే పాత్రలు అవుతున్నారని చెప్పొచ్చు. వీడియో ప్రవీణ్ తో శ్వేతంగ, హిట్ టీవీ, కొండాపూర్.